KTV RK News కి స్వాగతం. పీఎంపీలను గుర్తించి గ్రామాల్లో సామాజిక వైద్య సహాయకులుగా ఉపయోగించుకుంటామని హామీ ఇచ్చిన రాష్ట్ర నూతన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన పీఎంపీ రాష్ట్ర కమిటీ. గత 62 సంవత్సరాలుగా పల్లెల్లో, పట్టణ మురికి వాడల్లో ప్రాథమికంగా ప్రథమ చికిత్సలు అందించే పీఎంపీల యొక్క నిలిచిన కమ్యూనిటీ పారామెడిక్ శిక్షణను పునః ప్రారంభించి సామాజిక వైద్యులుగా గుర్తింపునిస్తామని ఎన్నికల ముందు పాదయాత్రలో నారా లోకేష్ వాగ్దానం మాకు ఎంతో ఆనందాన్ని కలుగజేసిందని, ప్రస్తుత నూతన ప్రభుత్వం చేపట్టబోతున్న అనేక ప్రజా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలలో సామాజిక వైద్యుల గుర్తింపు కూడా ఒకటిగా భావించడం అభినందనీయమని Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తోరాటి ప్రభాకర్ రావు, యూబీటీ రాజులు అన్నారు. గురువారం అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ అధ్యక్షతన ఆనంద్ రీజెన్సీ కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగింది. ఈ సమావేశంలో గ్రామాల్లో గ్రామీణ వైద్యులను గుర్తించి సామాజిక వైద్య సహాయకులుగా ఉపయోగించుకుంటామని హామీ ఇచ్చిన రాష్ట్ర నూతన ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కె పవన్ కళ్యాణ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్, జిల్లా మంత్రివర్యులు కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి తదితరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అంతా ప్రజలను ఇబ్బంది పడుతున్న క్యాన్సర్ మహమ్మారిపై క్షేత్రస్థాయి నుండి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయుటకు తీర్మానించడం అయింది. అలాగే ప్రతి పీఎంపీ ప్రాథమిక వైద్య సేవలతో పాటు సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో విరివిగా హాజరవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి ఎస్ వేణుగోపాల్, రాష్ట్ర ముఖ్య సలహాదారులు ఎన్ జయసూర్య, కోన చిన్నారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగుమల్ల రాంబాబు, సహాయ కార్యదర్శి కె జనార్దన్, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు బల్ల శ్రీనివాసరావు, కార్యదర్శి పి దేవానందం, కోశాధికారి పి చిన్ని, కాకినాడ జిల్లా అధ్యక్షులు కెఎస్ ప్రసాద్, కార్యదర్శి ఎస్కే తానీషా, కోనసీమ జిల్లా అధ్యక్షులు కోన సత్యనారాయణ, కోశాధికారి మట్టా వీరబాబు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు ఏఆర్కే పరమేశ్వరరావు, కార్యదర్శి ఎస్కే సుభాన్, కోశాధికారి జితేంద్ర, ఏలూరు జిల్లా అధ్యక్షులు ఆనందం సుబ్బారావు, కార్యదర్శి ఎం జయరాం, నెల్లూరు జిల్లా కార్యదర్శి గోరంట్ల శేషయ్య, కోశాధికారి డి శ్రీనివాసులు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు దామోదర్ రెడ్డి, శ్రీకాకుళం కార్యదర్శి ఎన్ లక్ష్మీనారాయణ, కోశాధికారి కె జనార్దన్ రావు, విజయనగరం జిల్లా అధ్యక్షులు ఎన్ సింహాచలం, కార్యదర్శి ఎన్ గోపాల్ నాయుడు, కోశాధికారి బి తులసీదాస్, అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్ సిల్వర్టన్, సభ్యులు సిహెచ్ రాము తదితరులు పాల్గొన్నారు.
కేర్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇది పూర్వం the Private Medical Practitioners Association of India అనేటువంటి పేరుతో 62 సంవత్సరాలు కొనసాగుతుంది. గత సంవత్సరంలో దీని పేరును Community Paramedics and Primary Health Care ప్రొవైడర్స్గా మార్చడం అనేది జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ తోరాటి ప్రభాకర్ రావు గారు, పూర్వ అధ్యక్షులు ఈరోజు గౌరవ అధ్యక్షులు జయసూరి గారు, వైస్ ప్రెసిడెంట్ గారు రాంబాబు గారు, అలాగే కోశాధికారి వేణుగోపాల్ గారు, మా సహాయ కార్యదర్శి జనార్దన్ గారు, నా పేరు యూబిటి రాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గ్రామీణ వైద్యుల సంఘం అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది పిఎంపి అసోసియేషన్ ఆఫ్ ఇండియా. దానినే ఈ మెడికల్ ప్రాక్టీషనర్ అనేటువంటి పదం ఉండకూడదనేటువంటి ఆలోచనతో కొత్తగా ఎన్ఎంసి బిల్ వచ్చిన తర్వాత మేము దీన్ని Community Paramedics and Primary Health Care Providers Welfare అసోసియేషన్గా మార్చడం అనేది జరిగింది. గత 62 సంవత్సరాలుగా మా అసోసియేషన్ గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రథమ చికిత్సలు, ప్రాథమిక చికిత్సలు అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి అనేక ప్రజా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలలో విరివిగా పాల్గొని మరి కుటుంబ నియంత్రణ, అలాగే ఈ AIDS awareness, malaria eradication, pulse polio ఒకటి కాదు, ప్రభుత్వం నిర్వహించే ప్రతి సంక్షేమ కార్యక్రమాల్లోనూ కూడా అత్యంత ఉన్నతమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళు మా పిఎంపి అసోసియేషన్ సభ్యులు. మా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైనాయని చెప్పడానికి ఏమాత్రం ఆశ్చర్యం లేదు. దానికి తార్కాణంగానే ఇంచుమించు అన్ని జిల్లాలలోనూ కూడా మా అసోసియేషన్ నాయకులు ఆయా జిల్లా కలెక్టర్స్ వారి నుండి అభినందన పత్రాలు అందుకోవడం కూడా జరిగింది. అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1-4-2008లో 429 జీవోను జారీ చేసి ఈ గ్రామీణ వైద్యులందరినీ కూడా కమ్యూనిటీ పారామెడిక్స్గా గుర్తించడం కోసం 1000 గంటలు శిక్షణా తరగతులను ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రుల్లో వీరికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉండేవి కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకించి ఇంచుమించుగా 15 నుంచి 20 వేల మందికి శిక్షణ జరిగింది. కానీ ఈ లోపల ప్రభుత్వాలు మారడం వల్ల, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జరిగినటువంటి ఈ రాజకీయ ఇబ్బందుల వల్ల శిక్షణా తరగతులు ఆగిపోవడం అనేది జరిగింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, అలాగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 22-8-2017న 465 జీవో ద్వారా మరలా వీరికి శిక్షణా తరగతులు మరలా ప్రారంభిస్తామని చెప్పి జీవోనైతే జారీ చేశారు. కానీ కొన్ని కారణాంతరాల వల్ల శిక్షణను ప్రారంభించడం అనేది జరగలేదు. అయితే మేము ప్రతిసారి చెబుతున్నాం, ఈ శిక్షణా తరగతులు నిర్వహించి గ్రామీణ వైద్యులందరినీ గుర్తించి ఒక సిలబస్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి వీరు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ప్రాథమిక స్థాయిలో ఏ విధమైనటువంటి చికిత్సలు వీరు అందించడానికి అర్హులు, ప్రథమ చికిత్స ఈ రోజున గ్రామీణ వైద్యం లేనిదే భారతదేశంలో ఎక్కడా కూడా ప్రథమ చికిత్స అందేటువంటి పరిస్థితి లేదు. అది ప్రభుత్వానికి తెలుసు, అలాగే అధికారులకు తెలుసు, ప్రజలకు తెలుసు, ఈవెన్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారికి కూడా తెలుసు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఏదో ఎక్కడో ఎవరో ఏదో చేశారని చెప్పి దాన్ని భూతద్దంలో చూపించి ఈ యొక్క శిక్షణా తరగతులను ఆపడానికి కొంతమంది ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా, ఎంతమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నా తక్షణమే ప్రథమ చికిత్స అందించడానికి దగ్గరలో ఎవరో ఒకరు ప్రథమ చికిత్స కూడా ఉండాలి. అట్లాంటిది ఒక 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర తర్ఫీదు పొందినటువంటి ఒక వ్యక్తి సైంటిఫిక్ నాలెడ్జ్ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి సరైనటువంటి రీతిలో ప్రథమ చికిత్స అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి గుర్తింపునివ్వడం ద్వారా, పిఎంపి ఆర్ఎంపీ సభ్యులందరికీ కూడా గుర్తింపునివ్వడం ద్వారా ఈ యొక్క ఏదైతే ఈ ప్రథమ చికిత్స అందని ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటి చోట అందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు కూడా ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది. ఎందుకంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఈ రోజున చాలా ఖరీదైనటువంటి వైద్యం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు ఎంత బయట పెట్టినప్పటికీ కూడా సరైన టైంలో వారు సరిగా ప్రజలకు అందుబాటులో ఉంటారనేది చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఏ అర్ధరాత్రో ఏ కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక గ్రామంలో నీకేమి పర్వాలేదని ధైర్యం చెప్పేటువంటి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తే మా community paramedics and primary health care providers సభ్యుడు. తర్వాత తనకు కాని విషయంలో పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కు క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరకు పంపించడం అనేది జరుగుతుంది. మొన్న నారా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు అనేక జిల్లాలలో మా సభ్యులు ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరలా ఈ 464 జీవోని మరలా ముందుకు తీసుకొచ్చి మీ అందరికీ శిక్షణా తరగతులు నిర్వహిస్తామని చెప్పారు. కాబట్టి వారికి ఈ రోజున మా కార్యవర్గ సమావేశం ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలో మా కోరిక నెరవేరుతుందని, ఈ వ్యవస్థను పునరుద్ధీకరించి ఒక సర్టిఫికెట్ ఇచ్చి వీరికి గుర్తింపు ఇచ్చడం ద్వారా నకిలీ వైద్యులను అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రోజున ఎంతో మంది సభ్యులు ఈ విధంగా ఉండడం వల్ల చాలా మంది, కొంతమంది వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోయినా, వాళ్ళు ఎంబీబీఎస్ చేయకపోయినా పెద్ద పెద్ద హాస్పిటల్ పెట్టేసి నకిలీ వైద్యులు డాక్టర్స్గా చలామణి అవుతున్నారు. దాన్ని అరికట్టాలి అంటే కనుక ఈ గ్రామీణ వైద్యులందరికీ శిక్షణనిచ్చి వీరికి సర్టిఫికెట్ ఇచ్చి వీరిని పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ నకిలీ వైద్యులందరూ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. దీనిని ప్రస్తుత ప్రభుత్వం చాలా దీక్షగా దీన్ని ఇంపార్టెన్స్ ఇస్తుందని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇంతకు ముందు కూడా చాలాసార్లు మేము కలవడం జరిగింది. మా వేదన ఎన్నోసార్లు విన్నారు. అందుకే 465 జీవోని జారీ చేయడం అనేది జరిగింది. రేపొద్దుట మరలా మేము కలవడానికి సన్నిధులు అవుతున్నాం. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో గుర్తించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం. మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికే ఆ యొక్క గౌరవం దక్కుతుందని మేము విన్నవిస్తున్నాం. Thanks to you all.
నమస్కారం. నా పేరు బల్లా శ్రీనివాసరావు, Community Paramedics and Primary Health Care Providers Welfare Association తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ కాన్ఫరెన్స్ హాల్లో రాష్ట్ర స్థాయి సమావేశం, కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ద్వారా Community Paramedics and Primary Health Care Providers అంటే పిఎంపీస్ అందరినీ, ఏదైతే పిఎంపీని మేము గుర్తిస్తామని పాదయాత్రలో మన యువనేత లోకేష్ గారు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ ప్రకారం యువనేత లోకేష్ బాబు గారికి మన రాజమండ్రి నుండి పెద్దలు ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు మా అందరినీ, మేమందరం ఆయన కలవడం, మా యొక్క వినతి ద్వారా లోకేష్ బాబు గారికి మా యొక్క పిఎంపీల సమస్యని లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మాకు ముందు నుంచి గత 40 సంవత్సరాలుగా మాకు ఎప్పుడు అండదండలుగా ఉన్నటువంటి పెద్దలు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారికి, అలాగే మా అందరికీ ఎంతో సాన్నిహిత్యంగా ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి, అలాగే మేము ఇప్పుడే మా సభ్యులు వెళ్ళి వినతిపత్రం అందజేస్తున్నప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మిమ్మల్ని మేము గుర్తిస్తామని చెప్పి తెలియజేసినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా యొక్క రాష్ట్ర కార్యవర్గ తీర్మానం ప్రకారం మేము ఇప్పుడు వేళ మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు గారు, రాష్ట్ర అధ్యక్షులు తోడ ప్రభాకర్ రావు గారు, మేమంతా కూడా తీర్మానం ప్రకారం రాష్ట్ర స్థాయిలో క్యాన్సర్ అనే మహమ్మారిపై ఒక వినూత్న కార్యక్రమంతో మేము అవగాహన కల్పించడానికి ముందుకు వెళ్తున్నాం. అలాగే పేద ప్రజలకు అందుబాటులో ఉండే మేము ఆర్ఎంపీ పిఎంపీలు ఎవరైతే ఉన్నామో మేము పిఎంపీలు అందరం కూడా ఇవాళ ప్రతి ప్రభుత్వ ప్రజా ఆరోగ్య కార్యక్రమాల్లో పాల్పంచుకునే విధంగా మేము వేళ మేము తీర్మానాలు చేసుకోవడం జరుగుతుంది. మా అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, తదితర మంత్రివర్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.